ఆగని గళం ప్రజాబలం AR5 news కి స్వాగతం.
సత్యసాయి జిల్లా పుట్టపర్తి మండలంలోని పెడబల్లి గ్రామంలో ఈ నెల 13వ తేదీన 124వ పోలింగ్ బూత్ నందు పుట్టపర్తి భారతీయ జనతా పార్టీ మండల అధ్యక్షుడు భాస్కర్ రెడ్డిపై జరిగినటువంటి దాడిని సత్యసాయి జిల్లా బీజేపీ అధ్యక్షుడు జిఎం శేఖర్ ఖండించారు. ఇటువంటి సంఘటన పునరావృతం కాకుండా రాష్ట్ర అధ్యక్షురాలు పురందేశ్వరి దృష్టికి తీసుకెళ్లామని, దాడి చేసిన వారిలో ఎంతటి వారున్నా ఉపేక్షించమని, వారిపై తగిన చర్యలు ఖచ్చితంగా తీసుకుంటామని బాధిత కుటుంబాన్ని పరామర్శించారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ రాఘవేంద్ర, మురళీ నాయక్ తదితర స్థానిక నాయకులు పాల్గొన్నారు. సత్యసాయి జిల్లా స్టాపర్ బాలు, AR5 news, Puttaparthi.
గత 5 సంవత్సరాలుగా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం చేసినటువంటి అరాచకాలు, అన్యాయాలు, అక్రమాలను దృష్టిలో ఉంచుకొని కసిగా వచ్చి పోలింగ్ బూతుల్లో ఓటు వేయడం జరిగింది. ఆ ఓటింగ్ సరళిని చూసి ఓటమిని జీర్ణించుకోలేక ఆ రోజు పెడబల్లి 124వ పోలింగ్ బూత్లో కూర్చున్నటువంటి పెడబల్లి రూరల్, పుట్టపర్తి రూరల్ మండలాధ్యక్షులైనటువంటి మన భాస్కర్ రెడ్డి గారు ఆ క్యూలో నిలబడి ఓటు వేయడానికి వెళ్తున్న సందర్భంలో స్థానిక ఎంపీపీ రమణారెడ్డి, ఆయన భార్య, వాళ్ళ కుటుంబ సభ్యులు, అనుచరులు విచక్షణారహితంగా పచ్చి బూతులు మాట్లాడుతూ బీజేపీ వారు మీ జాత ఏమవుతుంది, మీరు ఎక్కడి నుంచో వచ్చి ఇక్కడ మీరు సాధించేదేంది, మీ కథ చూస్తాం, మీ అంతు చూస్తామని బెదిరించడము, అక్కడికి ఓటు వేయడానికి వెళ్ళిన వాళ్ళ సతీమణి పైన కూడా దాడులు చేయడము, కొట్టడము, నిజంగా ఇది చాలా హేయమైన చర్య. భారతీయ జనతా పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది. ఖచ్చితంగా ఈ రౌడీ రాజ్యం మొన్న జరిగిన ఈ ఎన్నికల్లో 13వ తేదీనే రౌడీ రాజ్యం అంతానికి పునాది పడింది. జూన్ 4వ తారీఖుతో ఈ రావణ రాజ్యం అంతమొందుతుంది. తప్పకుండా ఎవరైతే ఈ దాడికి ప్రయత్నించి ఈ విధంగా మా భారతీయ జనతా పార్టీకి చెందినటువంటి మండలాధ్యక్షుడి పైన దాడి చేసినటువంటి వారిపైన తప్పకుండా కఠిన చర్యలు తీసుకుంటాం. ఈరోజే నేను అన్ని విషయాలు తీసుకోవడం జరిగింది. నేను ఈరోజు ఎస్పీ గారితో మాట్లాడతాను. ఈ విషయాన్ని తప్పకుండా నేను రాష్ట్ర అధ్యక్షురాలతో మాట్లాడి పైనుంచి కూడా దీనిపైన విచారణ చేసి ఎవరైతే దోషులు ఉన్నారో, ఎవరైతే మా మండలాధ్యక్షుల్ని వాళ్ళ కుటుంబ సభ్యుల్ని ఇబ్బంది పెట్టారో, ఇప్పుడు కూడా ఇంకా బెదిరింపు కాల్స్ ఇవన్నీ చేసి ఇబ్బంది పెడుతున్నారో తప్పకుండా వాళ్ళని అడ్డుకుంటాం. వారి చర్యలపై కఠిన చర్యలు తీసుకునే విధంగా పోలీసు సిబ్బందితో మాట్లాడతాం, ఎస్పీ గారితో కూడా మాట్లాడతాం. ఖచ్చితంగా వారికి రక్షణ కల్పించాలి. ఎవరైనా సరే, ఎంతటి వాడైనా సరే వారిని శిక్షించాలని భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేస్తుంది.